ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని విజయ పాల డైరీలో అధికారులు తనిఖీలు చేపట్టారు. బిల్ షీట్లో పాల నమోదు తప్పుగా ఉండటంతో ఖాతాదారులు అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో విజయ పాల డైరీ ఎండీ, ఇతర అధికారులు డైరీని పరిశీలించి పలు రికార్డులను తనిఖీ చేశారు. నాలుగు నెలలుగా పోసిన పాలకు బిల్లులు చెల్లించడం లేదని, అలానే వందల లీటర్ల పాలను లెక్కలో చూపించకుండా సిబ్బంది మోసం చేస్తున్నారని ఖాతాదారులు అధికారులకు ఫిర్యాదు చేశారు. కాకర్లపల్లి గ్రామానికి చెందిన ఓ మహిళ తనకు మే మొదటి వారం నుండి జూన్ నెలాఖరి వరకు పదహారు వందల తొంభై ఐదు లీటర్ల పాలకు బిల్లు పడలేదని, అసలు ఎంట్రీ అయినట్టు బిల్లు షీట్లో నమోదవ్వలేదని తెలిపారు. అదేవిధంగా మరో రైతుకి మూడు నెలల వ్యవధిలో రెండు వందల లీటర్ల పాలు తక్కువగా నమోదు చేశారని తెలిపారు.
బిల్ షీట్ ఏది? నీ దగ్గరది బాబు. సత్తుపల్లిది. నువ్వు ఇంత నేను ఇన్ని పాలు పట్టినా నాకు ఇన్ని పైసలు రావాలని నువ్వు తయారు చేస్తావు కదా. అవును బాబు, నువ్వు పదిహేను రోజుల్లో షీట్ చేసుకోలేదా? నీకు నీకు ఒక ఇప్పుడు నువ్వు ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జ్, నువ్వు ఇక్కడ సత్తుపల్లి ఏరియాలో నువ్వు పాలు సేకరణ చేసినావు, ఒక వంద లీటర్లు చేసినావు, ఒకటి నుంచి పదిహేను దాకా.
కస్టమర్ రిక్వెస్ట్ ఇది కొంత వేరియేషన్ ఉంది, కాదంటలేదు కానీ మేము చాలా తేడా ఉంది.
నేను డైరీకి, విజయ డైరీకి గత పదిహేను సంవత్సరాల నుంచి పాలు పోస్తున్నా. ఒక ఏప్రిల్ బిల్లును మే బిల్లు ఏప్రిల్ నుంచి పెండింగ్ ఉన్నాయి. తీరా ఏంటి బిల్ షీట్లు ఇవ్వట్లేదని మేము గట్టిగా అడిగితే మొన్న మే ఫస్ట్ బిల్లు మొన్న ఇచ్చారు, జూన్ ఆరో తారీఖు ఇచ్చారు. తీరా చెక్ చేసుకుంటే ఒక మే బిల్లే అనుకున్నాం, చూస్తే ఏప్రిల్ నుంచి మొత్తం పెండింగ్ ఉన్నాయి. ఒక్కొక్క బిల్లుకి పది నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు షార్టేజ్ చూపించారు. అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ పంతొమ్మిదో తారీఖు ఒక ఎనభై ఆరు లీటర్లు పోసామనుకోండి, అసలు ఆ పాలు దాంట్లో లిస్టులో లేదు, ఇక మిగతా మిగతా వరకే ఉన్నాయి. అట్లా ఎక్కువ పాలు ఉన్నదాన్ని ఉదయం పూట ఎక్కువ పాలు పోస్తాం, సాయంత్రం పూట తక్కువ పాలు పోస్తాం. అట్లా ఉదయం ఎక్కువ ఎక్కువ పాలున్నా ఎక్కువ ఫ్యాట్లు ఉన్న వాటిని మొత్తాన్ని దాంట్లో అసలు రాలా, ఎంట్రీ కాలా. ఇదేంటని అడిగాం. మొన్న వస్తే మనం గట్టిగా ప్రెజర్ చేసిన తర్వాత మేనేజర్ వచ్చాడు. మేనేజర్ వచ్చి నేను మీకెందుకు, నేను మొత్తం నేను రికవర్ చేసి ఇస్తానని చెప్పాడు, ఫస్ట్ తారీఖు లోపు ఇస్తానని చెప్పాడు. మళ్ళీ మొన్న ఫోన్ చేసి అడిగితే అక్కడ లోకల్లో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు ఉంటారు, వాళ్ళు ఇస్తారు తీసుకోమంటున్నారు. అదేంటండి మొన్న అట్లా చెప్పారు అని అనేసరికి సమాధానం లేదు, మళ్ళీ ఆయన ఫోన్ ఎత్తట్లా. ఇక ఈరోజు ఈయన ఎండీ గారు వస్తున్నారని సంగతి తెలిసి ఇక్కడ వచ్చాం. మూడు వేల లీటర్లు దగ్గర దగ్గర అండి నాయే ఉన్నాయి సార్. నాయే నూట అరవై ఐదు లీటర్లు ఏమో నాయే ఉన్నాయి సార్. రుద్రాక్షపల్లి మేడం యొక్క ఆమె ఒక పద్దెనిమిది వందల లీటర్లు ఏమో ఆమె ఉంది. ఇంకా చిన్న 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 పదిహేను లీటర్లు ఇరవై లీటర్లు అట్లా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ ఈ రైతులకి ఇంకా తెలియదు, ఆ బిల్లు చెక్ చేసుకుంటేనే తప్ప తెలియదు. మేమైనా ఏంటంటే ఏ రోజు ఆ రోజు వీళ్ళు మెసేజ్ సరిగ్గా పంపించట్లేదని డే బుక్లో మేము రాయించుకున్నాం వాళ్ళ చేత్తో. మేము ఇక్కడ లోకల్లో పనిచేసే వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో నేను రాయించుకోబట్టి ఆ టాలీ అవ్వట్లేదు ఏంటని అడిగితే అప్పుడు దొరికారు. అంతేగాని లేదంటే వీళ్ళు అసలు ఇప్పటివరకు చాలామంది రైతులకు తెలియదు, ఏది ఇట్లా కట్ అయిన సంగతి తీసుకున్న సంగతి తెలియదు చాలామందికి. వాళ్ళు బిల్ షీట్లు రెగ్యులర్గా ఇస్తేవా.
ఆ, శివ. ఈయన కూడా మొన్న మేము అడిగాం, ఏంటయ్యా బిల్ షీటు దాంట్లో దా- నువ్వు చెక్ చేసి మాకు టిక్కులు కొట్టించావు కదా, మరి దాంట్లో కూడా ఆ, నూట యాభై లీటర్లు షార్టేజ్ చూపెడుతుంది కదా, నువ్వు ఇంకా చెక్ చేసింది ఏంటని అడిగితే నేను చీకట్లో చూశాను, ఆ, సరిగ్గా చూడలేదండు. సార్ నాది అయిపోయింది, రుద్రాక్షపల్లి మేడం ఉంది, మరి ఆమెది కూడా చెక్ చేసినట్టు టిక్ కొట్టించావు కదా, మరి దాంట్లో కూడా ఆమెది దగ్గర దగ్గర పద్దెనిమిది వందల లీటర్ల షార్టేజ్ వచ్చినాయి అంటే మాట్లాడలే.
డైరీకి పాలు పోస్తున్నాం మేము. మే ఫస్ట్ బిల్ నుంచి ఇప్పటి వరకు మేము చెక్ చేసిన వాటిలో మే ఫస్ట్ నుంచి జూన్ నెలాఖరు వరకు నాకు పదహారు వందల తొంభై ఐదు లీటర్ల పాల బిల్లు పడలేదు సార్. అసలు పాలు ఎంట్రీ పంపించినట్టే రాలేదు ఖమ్మం నుంచి వచ్చిన బిల్ షీట్లో. ఈ బిల్ షీట్లు ఎలా వస్తున్నాయంటే సార్, బిల్లులు లేటుగా వస్తున్నాయి, బిల్ షీట్లు అంతకన్నా లేటుగా వస్తున్నాయి. మే నెల ఫస్ట్ బిల్ షీటు జూలై ఒకటో ఫస్ట్ వీక్లో వచ్చింది. అందువలన మేము చూసుకోలేదు అవి. అవి ఇప్పుడు మా బిల్ షీట్ వచ్చిన తర్వాత మేము చూసుకుంటే మా పాలు పదహారు వందల తొంభై ఐదు లీటర్ల ఎంట్రీ ఇవ్వలేదు. ఇంకొకటి, మేము దీన్ని చూసుకోకపోవడానికి మాకు సత్తుపల్లి నుంచి పెడుతున్నటువంటి ఫ్యాటు మెసేజ్ ఏ రోజుకి ఆ రోజు వస్తుంది. మా ఎన్ని పాలు వెళ్ళి ఎంత ఫ్యాట్ వచ్చింది అనేది డైలీ మెసేజ్ ఇస్తున్నారు. ఇదే విధంగా ఉంది అనుకున్నాం మేము అక్కడి నుంచి. కానీ అక్కడి నుంచి పైనుంచి వచ్చిన బిల్ షీట్లు లేటుగా రావటం వల్ల ఇది మేము ముందు కనుక్కోలేకపోయాం. దీన్ని మేము పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం. ఈ రోజు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు, మా సమస్యను సాల్వ్ చేస్తామన్నారు.
అంటే మీ
తెలిసిన వాళ్ళు ఐదుగురు ఉన్నాం సార్ ఈ విధమైనటువంటి ఫాల్ట్ ఫ్రాడ్ జరిగిన వాళ్ళు. ఇందులో పెద్ద మొత్తంలో నాది ఉన్నది సార్. నేను పర్ డే వచ్చేసి విజయ డైరీకి రెండు వందల లీటర్లు పోస్తున్నాను. ఇది మొత్తం తేలిన తర్వాత పోద్దామని ప్రజెంట్ అయితే ఆపేసాను సార్. సెవెన్ ఫ్యాట్ వెళ్ళింది సార్.
సెవెన్.
నాది పదహారు వందల తొంభై ఐదు సార్. అంటే నేను కూడుకున్నాను. రమేష్ గారు అనే వాళ్ళది ఐదు వందల లీటర్ల పైన అన్నారు సార్. మిగతా సెంటర్ల వాళ్ళు అంత క్లారిటీగా నాకు ఇవ్వలేదు సార్.